మీరు చూస్తున్న ఈ టీ స్టాల్ పేరు Raju Tea Stall. ఇది కరీంనగర్లోని ఓల్డ్ సిటీలో ఉంది. దాదాపు 40 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ టీ స్టాల్ చిన్న కొట్టులాగా మొదలై ఇప్పుడు ఒక సంస్థలాగా మారి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తుంది. ఈ టీ స్టాల్ను చూస్తుంటే చిన్నప్పుడు చదువుకున్న ఒక సామెత గుర్తొస్తుంది. ఏదైనా ఒక బండరాయి మీద ఎన్ని వేల లీటర్ల నీళ్లు పోసినా అది రెండుగా విరిగిపోదు. అదే ఒక్కో బొట్టు ఒక్కో చుక్క కన్సిస్టెన్సీతో ఆ రాయిపై ఒకే ప్రదేశంలో పడితే ఖచ్చితంగా ఆ రాయి రెండుగా చీలిపోతుంది. జీవితంలో సక్సెస్ అవ్వాలంటే ఒకేసారి పెద్ద ఎత్తున ఎఫర్ట్ పెట్టి వదిలేయకుండా చేసే చిన్న పనైనా కంటిన్యూస్గా కన్సిస్టెన్సీతో చేస్తే గెలుపు మన సొంతం అవుతుందనే విషయం గుర్తొస్తుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ముఖ్యంగా కరీంనగర్లో ఉండే ప్రజలకు ఈ Raju Tea Stall గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. 40 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ టీ స్టాల్ ఇప్పుడు అనేక స్వీట్స్, స్నాక్స్ అమ్ముతూ దాదాపు లక్షకు దగ్గరగా డైలీ కౌంటర్ అవుతుందని చెప్తున్నారు.
ఇది దాదాపు పెట్టి 35 ఏళ్ళు అవుతుంది. Raju Tea Stall అని మా ఓనర్ ఫస్ట్ ఒక చిన్న టీ స్టాల్ పెట్టుకొని ఈరోజు ఇంత పెద్దగా అయిపోయాడు. అదే పేరు మీద ఇప్పుడు ఇక్కడ ఎక్కువ సమోసా, గంగా జమున టీ బాగా ఫేమస్. తర్వాత సమోసా, పెద్ద బాలుషాయి, ఇవి గంగా జమున కూడా బాగా ఫేమస్. ఇక్కడ పబ్లిక్ బాగా ఇది బాగా ఇష్టపడతారు గంగా జమున.
టీ స్టాల్ ఎప్పుడు స్టార్ట్ చేసి?
ఓ దాదాపు 35-40 ఏళ్ళు అవుతుంది.
అప్పుడు ఎంత ఉండే?
అప్పుడు టీ 2 రూపాయలు 5 రూపాయలు ఉంటుండే.
25 పైసాతోటి స్టార్ట్ చేసి
25 పైసలా? 20 పైసలతో స్టార్ట్ అప్పుడు. ఓన్
1985,
1985.
25 5
1985.
20 పైసలు స్టార్ట్. ఇప్పుడు ఎంత?
ఇప్పుడు 10 రూపాయలు.
అప్పుడు ఎంత అమ్ముడు పోయేది, ఇప్పుడు ఎంత అమ్ముడు పోతుంది?
ఇక అప్పుడు మాది షేర్ మార్కెట్.
అప్పుడు అప్పుడే ఉండే, ఇప్పటిది ఇప్పుడే. ఇప్పుడు 70-80 లీటర్ల దాకా పోతుంది మినిమం. ఓసారి ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. పోడు మాత్రం బరాబర్ 70-80 లీటర్లు పోతుంది.
జనాలు ఎంతమంది వస్తుంటారు?
జనాలు బాగానే వస్తారు. పొద్దున 6 నుంచి స్టార్ట్, రాత్రి 10 గంటల దాకా నడుస్తుంది. ఈ టీ ఎక్కువ, మిర్చి బజ్జీ, స్వీట్ల గంగా జమున, బాలుషాయి, కలాఖాన్ ఇవి బాగా నడుస్తాయి. పేడ,
స్వీట్లు అన్ని వెరైటీలు ఉంటాయి.
ఆల్ వెరైటీ స్వీట్స్ ఉంటాయి. ఆర్డర్స్ కూడా బాగానే వస్తాయి.
ఎంప్లాయీస్ ఎంత?
ఎంప్లాయీస్ ఉన్నారు 10, 12, 15 మంది దాకా ఉన్నారు.
70 రూపాయలు 150 గ్రాములు.
ఇప్పటి నుంచి రాత్రి 10 దాకా స్వీట్లు మాత్రం అన్నీ చాలా బాగా పోతాయి ఇక్కడ. గులాబ్ జామున్ కానీ, కలాకాన్ కానీ, బాలుషాయి, సమోసా బాగా ఫేమస్. దానిలో చట్నీ వేసుకొని తింటారు, చింతపండు చట్నీ. అది బాగా ఇష్టపడతారు ఇక్కడ. దానికోసమే సమోసా తింటారు అట్లా పబ్లిక్. మిర్చి, సాయంత్రం బజ్జీ, పునుగులు ఇవి కూడా ఫేమస్. తర్వాత ఇక టీ తోటి స్టార్ట్. పొద్దున వచ్చిందంటే ఫస్ట్ టీ, టీ నుంచి ఇక రాత్రి 10 దాకా ఇవన్నీ నడుస్తూ ఉంటాయి టీతో పాటుగా.
దీనికి ఇంత మంచి పేరు మెయిన్ రీజన్ ఏమని చెప్పండి.
చిన్నప్పటి నుంచి కష్టపడ్డారు, పైకి వచ్చారు. క్వాలిటీ మెయింటైన్, ఎంత క్వాలిటీ మెయింటైన్ చేస్తే అంత పేరు ఉంటుంది.
మరి రేట్లు ఎందుకు పెంచలేదు? ఇప్పుడు బయట దొరికితే 15 ఉంటుంది, 12 ఉంటుంది కదా.
మేము ధరలు పెంచాము, ఎందుకంటే గిరాకీ మనకు ఎప్పటికీ రొటేషన్ ఉండాలి కదా. 15 చేద్దాం అనుకున్నారు కానీ చేయలే, 10 రూపాయలతోటే నడిపిస్తాను. భవిష్యత్తులో పెంచితే పెంచవచ్చు, ఇప్పుడైతే 10 రూపాయలు నడుస్తుంది.
ఈ టీ స్టాల్ గురించి మనం ఇప్పుడు ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, ఒకటి దీని సక్సెస్ స్టోరీ అయితే, ఇంకోటి ఇది జనాల్లో ఒక ఎమోషన్గా మారిపోయింది. ఈ టీ స్టాల్ పేరు మీదుగా ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకొని ప్రతిరోజు కలుస్తూ ఒకరికొకరు బాగోగులు తెలుసుకుంటూ సోదరభావాన్ని, స్నేహభావాన్ని పెంచుకుంటున్నారన్నంలో అతిశయోక్తి లేదు.
గుడ్ మార్నింగ్, నా పేరు చింతగిరి శ్రీనివాస్. మేము రోజు మార్నింగ్ వాకింగ్ చేసి వచ్చిన తర్వాత ప్రధానంగా మేమందరం మా స్నేహితులము, మిత్రులము అందరం కలిసే చోటు ఇది. ఇక్కడ నుంచి మా డే స్టార్ట్ అవుద్ది. అందరికీ తెలుసు డే స్టార్ట్ ఏ విధంగా అయిద్దో ఆ డే అంతా కూడా అదే విధంగా అయిద్దని. ఇక్కడ అందరం సంతోషంగా ఇక్కడ ఒక మీటింగ్ పాయింట్ ఏర్పాటు చేసుకొని మా బర్త్డేలు కానీ మా ఫంక్షన్లు కానీ అన్నీ కూడా రాజు టీ స్టాల్ నుంచే సెలబ్రేషన్ చేసుకుంటాం. కాబోయే సాయంత్రం పార్టీలు కానీ రేపటి పార్టీ ఎప్పటి పార్టీలు కానీ ఇక్కడి నుంచే మేము ఫిక్స్ చేస్తుంటాం. ఒక్క మాటలో చెప్పాలంటే మా గ్రూప్ కూడా ఉంది ఇందులో, ఆర్టీజీఎస్ అని, అంటే Raju tea stall, Raju tea stall group అని చెప్పి ఒక గ్రూప్ కూడా క్రియేట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న మిత్రులమందరం కూడా అలా షేర్ చేసుకుంటాం. ఇప్పుడు మార్నింగ్ మాతో మొదలైతే ఈవినింగ్ వరకు ఇక్కడ ప్రతి ఒక్క గ్రూపు, ప్రతి ఒక్క గ్యాంగు, ఇక్కడ వ్యాపారం చేసే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి ఒక మంచి రిలాక్సేషన్ పాయింట్, అదేవిధంగా మంచి క్వాలిటీగా కూడా టీ ఇస్తాడు, క్వాలిటీగా కూడా ఉంటాయి. చాలా very happy. Thank you.
Hi, welcome to Karimnagar. ఇక్కడ మేమందరం గత 30 సంవత్సరాల నుండి కూడా ఈ రాజు టీ స్టాల్ అనేది ఈ ఓల్డ్ సిటీలోనే, కరీంనగర్ ఓల్డ్ సిటీలోనే చాలా ప్రఖ్యాతి చెందిన టీ స్టాల్ ఇది. ఈ టవర్ ఏరియాలో ఎవరికి అడ్రస్ చెప్పాలన్నా, ఎవరు మార్నింగ్ టైంలో టీ తాగాలన్నా రాజు టీ స్టాల్ అని చెప్తారు. మేమందరం కూడా గత ఒక 10 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ మార్నింగ్ గ్యాదర్ అవుతాము. వాకింగ్కి వెళ్ళి వచ్చి ఇక్కడ టీ తాగి అన్ని ముచ్చట్లన్నీ ఎక్స్చేంజ్ చేసుకుంటేనే మాకందరికీ ఆ రోజు గడుస్తుంది. మిత్ర బృందం అందరం కూడా ఇక్కడే ఉంటాము. అందరం కలిసి సరదాగా ఒక 1 అవర్ 7:30 to 8:30 గడిపి ఇక్కడ నుండి వెళ్ళడం జరుగుతుంది. అట్లా ఈ ఓల్డ్ సిటీలోనే ఇది ప్రఖ్యాతి చెందిన టీ స్టాల్ గా పేరుగాంచింది.
राजू टी स्टॉल बोले तो यहाँ का ब्रांड है, नाम है, पुराना नाम है। चाय के मामले में बहुत बढ़िया है। 10 साल से हम आ रहे हैं। सुबह सुबह का चाय बोले तो हमारा इधर से ही स्टार्टिंग होता है।